ఎంతైనా రాజకీయం రాజకీయమే. రాజకీయాల్లోకి వచ్చాక ఎవరైనా సరే రాజకీయమే చేయాలి కానీ వేరే ఏదో చేస్తాను అంటే కుదరదు. రాజకీయం అంటేనే తమ్మిని బిమ్మి చేయడం. అప్పుడు వరకు ఉన్న మిత్రుడు సైతం ప్రత్యర్థిగా మారితే అతన్ని శత్రువుగా చూడాలి. తర్వాత మళ్ళీ శత్రువు మిత్రుడు అవుతాడు, మిత్రుడు శత్రువు అవుతాడు. అదే కదా రాజకీయ భాష్యం. కానీ ఇప్పుడు Pawan కళ్యాణ్ గారి విషయంలో, Janasena విషయంలో నిన్న మొన్నటి వరకు ఆయన్ని ఆరాధించిన వ్యక్తులు, ఆయన్ని కొనియాడిన వ్యక్తులు, ఆయన్ని దేవుడు అన్న వ్యక్తులు చాలామంది తమ నాయకుడికి సీటు రావట్లేదు అంటే అక్కడ లోకల్ నాన్ లోకల్ చూస్తున్నారు. తమ నాయకుడు స్థానిక నాయకుడిని కాదు అంటే Pawan కళ్యాణ్ సైతం పక్కన పెట్టేస్తున్నారు. పిఠాపురంలో అదే జరుగుతుంది, విజయవాడ వెస్ట్లో అదే జరుగుతుంది, తిరుపతిలో అదే జరుగుతుంది. రేపొద్దున్న ఒకవేళ ఇవాళ రేపు Janasena పూర్తి స్థాయిలో తన అభ్యర్థుల లిస్టు ప్రకటిస్తే ఆ రచ్చ ఇంకా పెద్దదయ్యే అవకాశం ఉంది. వాళ్ళకున్న 21 నియోజకవర్గాల్లో ఎన్ని నియోజకవర్గాల్లో బలమైన తమ సొంత పార్టీ నాయకుల్ని బరిలోకి దింపుతారు, ఎంతమందిని టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకి అవకాశాలు ఇస్తారు అనేది ఇక్కడ కీలకం. భీమవరం ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అంటే కారణం భీమవరంలో Janasena కు సంబంధించి Pawan కళ్యాణ్ తప్ప వేరే అభ్యర్థి అక్కడ లేరు కాబట్టి Pawan కళ్యాణ్ తప్పుకొని ఆ స్థానం అంజిబాబుకి త్యాగం చేసేసారు కాబట్టి అక్కడ ఎటువంటి యాజిటేషన్ జరగట్లేదు. అదే విజయవాడ వెస్ట్లో ఆల్రెడీ ఇప్పటికే పోతిన మహేష్ రోడ్డు ఎక్కారు, తనకే సీట్ ఇవ్వాలని అడుగుతున్నారు. ఆల్రెడీ పిఠాపురంలో టీడీపీ నుంచి వర్మ రోడ్డు ఎక్కారు, అలాగే తిరుపతి నుంచి కిరణ్ రాయలు ఆల్రెడీ అలిగారు. ఇలా చాలా చోట్ల జన సైనికులు తనను నమ్ముకొని, Pawan కళ్యాణ్ నమ్ముకొని ఇన్ని రోజులు పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని పక్కన పెడుతుంటే నిన్న మొన్నటి వరకు మిత్రులుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు శత్రువులుగా మారుతున్నారు. లిస్ట్ అనౌన్స్ అయిన తర్వాత ఈ పరిస్థితి ఇంకా దారుణంగా మారుతుందా, లేదంటే సర్దుకుంటారా, సర్ది చెప్తారా, సర్దుకుపోతారా చూద్దాం.